ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, లక్కీ ఛాన్స్ ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి దసరాకు కొత్త మంత్రుల పేర్లు ఖరారు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కొత్త మంత్రులు వీరే. హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర ఏదైతే క్యాబినెట్ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుతం క్యాబినెట్లో సీఎంతో కలుపుకొని 12 మంది మంత్రులు ఉండగా మరో 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ఇక తెలంగాణలో క్యాబినెట్ విస్తరణకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక దీనికి సంబంధించి త్వరలోనే జరుగుతున్న క్యాబినెట్ విస్తరణలో 6 మంత్రి పదవులు భర్తీ చేయనున్నట్లు సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 3 రోజుల్లో ఢిల్లీ పర్యటనలో భాగంగా పార్టీ హైకమాండ్తో సంప్రదింపులు అనంతరం క్యాబినెట్లో కూర్పుపై స్పష్టత వచ్చినట్లు తెలుస్తుంది. 6 మంత్రి పదవుల్లో 2 బీసీలకు, 1 ఎస్సీలకు ఇవ్వాలని కూడా నిర్ణయించినట్లు సమాచారం. ముఖ్యంగా దసరా నాటికి మంత్రివర్గంలో విస్తరించాలని కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ మేరకు పలువురు పేర్లు వినిపిస్తున్నాయి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నల్గొండ నుంచి, గడ్డం వినోద్ హైదరాబాద్ నుంచి, గడ్డం వివేకానంద హైదరాబాద్ నుంచి, అదేవిధంగా ప్రేమ్ ఏదైతే సాగర్ బల్నాయక్, అదేవిధంగా రామచంద్ర నాయక్ వరంగల్ నుంచి, మాల్రెడ్డి రంగారెడ్డి ఇక రంగారెడ్డి సంబంధించి ఏదైతే నిజామాబాద్ సంబంధించి సుదర్శన్ రెడ్డి, దానం నాగేందర్ హైదరాబాద్ నుంచి, వాకిటి శ్రీహరి సంబంధించి మహబూబ్ నగర్లో మరికొద్ది రోజుల్లో అయితే క్లారిటీ అయితే రానుందనమాట. పలువురు పేర్లు అయితే తెర మీదకి అయితే వచ్చాయి. వీళ్ళకు సంబంధించి మొత్తానికి అయితే గుడ్ న్యూస్ అయితే అందించబోతున్నారు. ఇవే ఉండవచ్చు, లేదంటే ఒకటి రెండు పేర్లు మారడానికి, కొత్త పేర్లు రావడానికి కూడా అవకాశం అయితే ఉందన్నమాట. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏందన్నది, వెయిట్ చేయాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు.